Welcome to life line. Psoriasis, విటిలిగోతో బాధపడే వారికి మా దగ్గర సొల్యూషన్ ఉంది, మంచి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది అంటున్నారు హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ కవిత గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to life line doctor గారు.
హలో.
అసలు సోరియాసీస్ రావడానికి ప్రధాన కారణం ఏంటి డాక్టర్ గారు?
యాక్చువల్గా సోరియాసీస్ చర్మ సమస్య అనేది క్రానిక్ స్కిన్ డిజార్డర్ అంటాం. మెయిన్గా ఎవరికైతే డ్రై స్కిన్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా మనకు సోరియాసిస్ కండిషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మామూలుగా డ్రై స్కిన్తో పాటు వాళ్ళకి టీసెల్ అబ్నార్మల్ డివిజన్, మనం చర్మం అనేది రెగ్యులర్గా రావడం పోవడం అనేది సహజం, మంత్లీ వన్ జరుగుతుంది ప్రతి ఒక్కరిలో. వీళ్ళు టీసెల్స్ అబ్నార్మల్ డివిజన్ వల్ల ఏమవుతుందంటే ఒకసారి జరగాల్సిన ప్రక్రియ అనేది మోర్ దెన్ 4 టైమ్స్ కంటే ఎక్కువ రావడం వల్ల చిన్న చిన్న కురుపుల్లాగా రావడంతో పాటు దురద రావడంతో పాటు ఎరప్షన్తో పాటు స్కేలింగ్ రావడం అనేది గమనిస్తుంటాయి. ఇది సోరియాసిస్ యొక్క ప్రధాన లక్షణం. ఇది ఎక్కువ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ కానీ, సీజనల్ వేరియేషన్ కానీ, డిహైడ్రేటింగ్ కండిషన్లో కానీ, లో ఇమ్యూనిటీ లెవెల్స్ వల్ల కానీ ఈ ప్రాబ్లం ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కొన్ని రకాల కోమార్బిడ్ కండిషన్స్లో కూడా ఇది ట్రిగ్గరింగ్ అయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. వంశపారంపర్యంగా ఉన్నా కానీ, mental stress and physical stress ఉండడం వల్ల కానీ, లేకుంటే థైరాయిడ్ లాంటి సమస్యలు ఉండడం వల్ల కానీ, ఈ డిహైడ్రేట్ డయాబెటీస్ లాంటి కండిషన్ ఉండడం వల్ల రికరెంట్ స్కిన్ ఇన్ఫెక్షన్స్లో మనకు సోరియాసిస్ కూడా మనకు కామన్గా తరచూ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఉండే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బాడీ ఎక్కడైనా ఈ ప్యాచెస్ అనేవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి తల మీద స్కాల్ప్ సోరియాసిస్ లాగా మనం గమనిస్తుంటాం, డాండ్రఫ్ లాగా. ఇనీషియల్గా డాండ్రఫ్ అనుకుంటుంటారు, but anti dandruff shampoos use చేస్తున్నా కూడా తగ్గుతూ మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఎరప్షన్స్ లాగా వచ్చి హెయిర్ లైన్ మార్జిన్లోకి వచ్చి back side of the ears వచ్చి పొట్టులేస్తుందని, అప్పుడు దాని తర్వాత ఇయర్ లోపల స్టార్ట్ అవుతుంది, అప్పుడు సోరియాసిస్ కింద కన్సిడర్ ఎక్కువ చేస్తూ ఉంటారు. అది స్కాల్ప్ సోరియాసిస్ అంటూ ఉంటాం. కొంతమందికి చిన్న చిన్న కురుపులు అక్కడక్కడ సీజనల్గా మాత్రమే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సమ్మర్లో ఉండకుండా వింటర్లో రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. That too extensor surface of the joint spaces and బాడీకి మనం ఎక్కువ గమనిస్తాం. Reddish eruptions, itching and scaling తీస్తే కనుక వైట్ సిల్వర్ స్కేల్ తీస్తే బ్లడ్ స్పాట్ మనం గమనిస్తూ ఉంటాం. స్టార్ట్స్ విత్ 1 or 2 patches లానే స్టార్ట్ అవుతుంది, టోటల్ బాడీ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని మనం గట్టెడ్ సోరియాసిస్ అంటూ ఉంటాం. So one more variety of psoriasis is dangerous variety. ఇది ఎక్కువగా మనకి ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అంటాం. సో సడన్గా రావడం, పెద్ద పెద్ద ప్యాచెస్ రావడం మనం గమనిస్తుంటాం. ఫ్లెక్సార్ ఏరియాస్ అంటే ఆర్మ్పిట్స్లో కానీ, ఇంగ్వెనల్ రీజన్లో కానీ, బ్రెస్ట్ ఫోల్డ్స్లో కానీ ఇది ఎక్కువ గమనిస్తుంటాం. సిల్వరీ వైట్ రెడ్డిష్ ప్యాచ్ ఒకటి మనకి పెద్ద సైజు ఉండే ఛాన్సెస్ ఉంటే పెద్ద సిల్వరీ స్కేల్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హీలింగ్ అవ్వడానికి కూడా it will take more time. ఇది flexural psoriasis, universal psoriasis and erythrodermic psoriasis అని 3-4 రకాలుగా దీనికి పేరు ఉంటుంది. ఇది సివియర్ వెరైటీలో ఆల్ వెరైటీస్లో ఈ సివియర్ వెరైటీ అన్నట్టు. సో వన్ మోర్ వెరైటీ అంటే పామో ప్లాంటార్ సోరియాసిస్ అంటాం. అరికాల అరచేతి డీప్ క్రాక్స్ రా మనం గమనిస్తుంటాం. వీళ్ళు కూడా వింటర్ వస్తుంది కదా, డీప్ క్రాక్స్ వస్తాయని చెప్పి చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఎవ్రీ సీజన్ ఇది రావడం అనేది ఉంటుంది. కొంతమందికి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సీజన్ ఇనిషియల్గా starts with winter, but progress అయిపోయి టోటల్ బాడీకి స్ప్రెడ్ అయిపోయి కంటిన్యూయస్గా ఆల్ సీజన్స్ కూడా ఉండే పాసిబిలిటీస్ కూడా ఉంటూ ఉంటాయి. సో ఈ విధంగా మనకు 4 వెరైటీస్ ఆఫ్ సోరియాసిస్ ఒకటే పేషెంట్లో ఉండొచ్చు. సార్ are ఒక్కొక్క పేషెంట్లో ఒక్కొక్క వెరైటీ ఉండే అవకాశాలు కూడా మనకు గమనిస్తామండి.
ఓకే, ఈ సోరియాసిస్తో పాటు చాలామంది బాధపడే ప్రాబ్లం ఏంటంటే ఫేస్ పైన బొల్లి మచ్చలు లాంటివి, వాటితో కూడా చాలామంది, స్పెషల్లీ ఈ మధ్యకాలంలో లేడీస్లో ఎక్కువగా కనిపిస్తుంది.
అవును. అవును.
ఎందుకంటారు?
సో యాక్చువల్గా విటిలిగో అనేది మనకు nothing but hypopigmented patches. So ఇది ఎక్కువగా మనకు ఫీమేల్స్ ఎక్కువ గమనిస్తుంటాం. ఇది auto immune disorder. So self destruction ప్రాసెస్లో ఇది జరగడం మనం ఎక్కువ గమనిస్తుంటాం. డెఫిషియన్సీ కంపేర్ టు మేల్స్ కంటే ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటాయి. ఇండైరెక్ట్గా హార్మోనల్ రీజన్స్లో మనకు థైరాయిడ్ కానీ అదర్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ ఎక్కువగా కంపేర్ టు మేల్ కంటే మనకి ఎక్కువ ఫీమేల్లో గమనించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా ఇండైరెక్ట్గా మనకి ఇది ఫీమేల్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో దీనికి తోడు మనకి ఇది ఫేస్ పైన కావచ్చు, టోటల్ బాడీ పైన ఎక్కడైనా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ లిప్స్ కానీ మ్యూకోక్యుటేనియస్ జంక్షన్లో కానీ యానల్ రీజన్లో కానీ వస్తుంటాయి. అలాంటి కండిషన్లో డిలేగా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మెడిసిన్కి. బట్ మిగిలిన ప్రాంతంలో ఎక్కడెక్కడ ప్యాచెస్ వచ్చినా కూడా, పెద్ద ప్యాచ్లు వచ్చినా డర్మటోమ్ అంటుండే కొంత అక్కడ ఉన్న హెయిర్ కూడా వైట్ కలర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది కూడా టోటల్గా రికవరీ మనకు పాసిబిలిటీ ఉంటాయి. బట్ నెంబర్ ఆఫ్ ప్యాచెస్ని బట్టి మనకు ట్రీట్మెంట్ డ్యూరేషన్ అనేది మనం డిసైడ్ చేస్తామండి.
కొందరికి వైట్ ప్యాచెస్ వస్తూ ఉంటాయి, అదే కొందరికి బ్లాక్ ప్యాచెస్ వస్తూ ఉంటాయి.
అవును, అవును.
ఎందుకంటారు అలా? వేరియేషన్స్ ఏంటి? ఎందుకు? బాడీ కండిషన్ని బట్టా?
Yes, hypopigmentation, hyper pigmentation. So మనకు స్కిన్ టోన్ అనేది మెలనోసైట్ పిగ్మెంటేషన్ డిసైడ్ చేస్తుంది. So lower production nothing but destruction ఉండడం వల్ల మనకు హైపోపిగ్మెంటేషన్ నథింగ్ బట్ బొల్లి కానీ విటిలిగో అని అంటూ ఉంటాం. సో కొంతమందికి బ్రౌనిష్ పిగ్మెంటేషన్ అంటుంటాం. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకు ఫీమేల్స్లో మనం ఎక్కువ గమనిస్తుంటాం. హిస్టెక్టమ్ అయిన కేసెస్లో కానీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న కేసెస్లో కానీ మెలాస్మా అంటూ ఉంటాం, బొంగు మచ్చలు అంటూ ఉంటాం. చాలామందికి 40 ఇయర్స్ క్రాస్ అయిన ఫీమేల్స్లో మనం ఎక్కువ గమనిస్తుంటే ఇది hyper excessive production of the melanocyte, nothing but melanocyte pigmentation అని జరగడం అనేది జరుగుతుంది. సో దీనికి తోడు కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్ SLE లాంటి కేసెస్లో కూడా ఎక్కువ మనకు బ్లాకిష్ పిగ్మెంటేషన్ వచ్చేసి మాత్ లాగా, బటర్ఫ్లై మాత్ లాగా మనం ఎక్కువ గమనిస్తుంటాం. ఫేస్ మీద ఫీమేల్స్లో టైట్నెస్ కూడా ఎక్కువ మనం గమనిస్తూ ఉంటాం. ఇనిషియల్ సిగ్నలింగ్ పాయింట్ అది కూడా ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. Along with tightness with hyper pigmentation of the patches. ముఖ్యంగా ఇది ఫీమేల్లో మెంటల్ స్ట్రెస్, మెనోపాజ్ క్రాసింగ్ అయిన ఉమెన్, అదర్వైజ్ ఎర్లీ ఏజ్లో అయినా హిస్టెక్టమీ అయిన కేసెస్లో ఎక్కువ గమనిస్తామండి.
అంటే టైట్నెస్ అంటే ఫేస్ టైట్నింగ్ కావడమా ఎలా?
స్కిన్ టైట్నెస్, స్కిన్ tight వచ్చేసి మన జస్ట్ లైక్ ఎస్ఎల్ఈ లూపస్ లాగా, లూపస్ రాట్ లాగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎస్ఎల్ఈ కేసెస్లో, అలాంగ్ విత్ మెలాస్మా లాంటి కేసెస్.
స్కిన్ టైట్నింగ్
సో నార్మల్ మెలాస్మాకి ఇలాంటి కండిషన్ ఉండదు. బట్ ఇది in case of SLE melasma hyper pigmentation ఉంటే మాత్రం ఇలాంటి కండిషన్ మనం గమనిస్తుంటాం. Nothing but scleroderma. So total tightness of the skin అయిపోయి ఈ starts with the body మెయిన్గా ఫేస్లో స్టార్ట్ అయిపోయి టోటల్ బాడీ కూడా అలాంటి కండిషన్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. సో ఓన్లీ హైపర్ పిగ్మెంటేషనే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకుండా what is what, వాళ్ళ కనుక జాయింట్ పెయిన్స్ ఉంటే definitely they need to consult the physician. అది కాస్మెటిక్ పర్పస్ అనే కాకుండా థ్రెటనింగ్ కండిషన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి కంపల్సరీ ఎంత ఎర్లీగా మెడికేషన్ స్టార్ట్ చేస్తే పిగ్మెంటేషన్ రికవరీ అవ్వడంతో పాటు సో ఎస్ఎల్ లాంటి కండిషన్ రూల్ అవుట్ అవుతుంది. ఒకవేళ అది ఉన్నా కూడా రికవరీ ఫాస్ట్గా చేసుకోవచ్చండి.
అంటే ఇది కూడా స్కిన్ టోన్ని బట్టి కూడా వచ్చే ఛాన్సెస్ ఉందంటారా? మెలనిన్ తక్కువ అంటే కొంచెం ఫేర్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉన్న వాళ్ళకి అంత రాదు.
అవును, అవును.
ఇది స్కిన్ టోన్ బట్టి ఉంటుందంటారా దీనికి కూడా?
సో లేదండి, స్కిన్ టోన్ బట్టి కాదు, కానీ కనిపించడం మనకు అట్లా కనిపిస్తుంది అంతే తప్ప స్కిన్ టోన్ బట్టి, బట్ ప్రొడక్షన్లను బట్టి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Stress, physical and mental stress కనపడడం అంటే హైపర్ పిగ్మెంటేషన్, ఎక్సెసివ్ ప్రొడక్షన్ ఇద్దరిలో సిమిలర్గా ఉన్నా కూడా బ్రౌనీ పీపుల్కి కొంచెం మంది ఎక్కువ కనపడకపోవచ్చు, ఫేరిష్ పీపుల్కి మాత్రం వైటిష్ పీపుల్కి కొంచెం ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. But irrespective of fairish people కానీ బ్రౌనిష్ పీపుల్ కానీ వాళ్ళకి ఫిజికల్ స్ట్రెస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండి హిస్టెక్టమీ లాంటి కేసెస్ అయితే కూడా హైపర్ పిగ్మెంటేషన్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటే కూడా ఇలాంటి సమస్య మనం ఎక్కువ గమనిస్తూ ఉంటామండి.
ఓకే, సోరియాసిస్లో స్కాల్ప్లో వచ్చే సోరియాసిస్కి డాండ్రఫా ఇది సోరియాసా అని గుర్తుపట్టేది ఎలా? ఎందుకంటే డాండ్రఫ్కైనా ఇచ్చింగ్ ఉంటుంది, మీరు ఇందాక చెప్పినట్టు సోరియాసిస్ కూడా ఇచ్చింగ్ ఉంటుందన్నారు.
అవును. ఎస్ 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 అవును. యాక్చువల్గా డాండ్రఫ్కి కూడా ఇచింగే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి యాంటీ డాండ్రఫ్ షాంపూలు అయితే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. బట్ స్కేల్స్ కూడా చిన్న చిన్నగా ఉంటాయి. But there won't be any eruptions. కురుపుల్లాగా మనకు స్కాల్ప్లో మనం గమనించవు. థిక్నెస్ ఉండేసి ప్యాచీ ప్యాచీగా ఉండదు. ఫ్రమ్ రూట్ నుంచి ఫాలికల్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది ఇన్ కేస్ ఆఫ్ సోరియాసిస్లో. సో మనకి compulsory thicker scales, bigger scales ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సివియర్గా ఇచ్చింగ్, కొంతమందికి అఫెన్సివ్నెస్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవేందో యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడుతున్నా కూడా within 1 day or within 2 days it will come back again with eruptions. పెద్ద పెద్దగా అక్కడ ఉన్న సర్కిల్ లాగా ఏర్పడుకుంటూ ప్యాచెస్ రిమూవ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. విత్ ఫాలికల్ నుండి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. బట్ వేరస్ డాండ్రఫ్లో దురద ఉంటుంది, చిన్న చిన్న స్కేల్ వైటిష్ ఉంటుంది తప్ప there won't be any offensiveness and hair follicle అనేది తో పాటు పడిపోవడం అనేది ఉండదు. సో యాంటీ డాండ్రఫ్ అనేది రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఫ్యూ వీక్స్లో రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇన్ కేస్ ఇది ఫ్యూ వీక్స్ కాదు, ఫ్యూ మంత్స్ కానీ ఫ్యూ ఇయర్స్ అయినా రికవరీ కాకుండా పెరిగే అవకాశం ఉంటే ఎక్స్టెన్షన్ మ్యాక్సిమం హెయిర్ లైన్ మార్జిన్లో కూడా మనకి ఎక్స్టెన్షన్ అవుతుంది. అప్పుడు చాలామంది గమనిస్తుంటారు reddish eruptions over the hair line margin మనం ఎక్కువ గమనిస్తుంటాం. వైట్ సిల్వరీ స్కేల్స్ ఎక్కువ గమనించడం అండ్ కురుపుల్లాగా గడ్డల్లాగా కూడా మనం గమనించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకు బయాప్సీ కండిషన్ తీసుకున్నా కూడా మనకు తెలుసుకునే ఛాన్సెస్ ఉంటాయి. బట్ దానికంటే ముందు విత్ ఎరప్షన్స్, వితౌట్ ఎరప్షన్స్లో and bigger scales and smaller స్కేల్స్లో మనం గమనించే ఛాన్సెస్ ఉంటాయండి. క్లియర్ కట్గా మనకి హెయిర్ని అబ్జర్వ్ చేస్తే, మన ఫాలికల్ రూట్ని అబ్జర్వ్ చేస్తే తెలుసుకునే అవకాశాలు ఉంటాయండి.
ఓకే, ఈ సోరియాసిస్లో కూడా స్టేజెస్ ఉంటాయంటారా? పర్టికులర్స్ ప్రతిదానికి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఉన్నట్టు స్టార్టింగ్లో ఉంటే సోరియాసిస్ ప్రాబ్లమ్కి ఏ విధంగా ఉంటుందంటారు? పీక్స్కి వెళ్ళినప్పుడు మీ దగ్గరికి వస్తే ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్?
యాక్చువల్గా స్టేజెస్ డైరెక్ట్గా గ్రేడ్ 1 గ్రేడ్ 2 స్టేజ్ లాగా అనేది మనకు ఉండదు. బట్ వెరైటీ ఎక్స్పోజర్ అయిన పార్ట్ని బట్టి సివియారిటీ ఆ వెరైటీ, ఇందాక నేను చెప్పిన 4 వెరైటీస్లో మన స్కాల్ప్ సోరియాసిస్ ఉందనుకోండి, పామో ప్లాంటర్ సోరియాసిస్ ఉందనుకోండి, it will response very fastly, తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్రానిసిటీ ఎక్కువైనా కూడా, అంటే 1 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది, 3 ఇయర్స్ అయిపోయినా కూడా ఫ్యూ మంత్స్లో వాళ్ళకి రికవరీ అయిపోయి నార్మల్గా టోటల్గా నార్మల్గా అయిపోయి స్కేలింగ్ తగ్గిపోయి దురద తగ్గిపోయి వాళ్ళకు రూట్స్ విత్ రూట్స్తో పాటు నార్మల్గా స్టిమ్యులేషన్, నార్మల్ హెయిర్ గ్రోత్ అయిన కేసెస్ కూడా ఉన్నాయి in case of scalp psoriasis. And palmoplantar psoriasis కొంత తొందరగానే డీప్ క్రాక్స్ తగ్గిపోయి అండ్ థిక్నెస్ తగ్గిపోయి అండ్ బ్లడ్ రావడం ఉంటుంది కొంతమందికి, అది కూడా క్లియర్ అయిపోయి కంప్లీట్గా హీల్ అయిన కేసెస్ ఉన్నాయి. ఒక సీజన్కి నెక్స్ట్ సీజన్కి డెఫినెట్గా డ్రాస్టిక్ చేంజెస్ కనిపించి టోటల్ రికవర్ అయిన కేసెస్ ఉన్నాయి. In case of guttate psoriasis కూడా, ఎందుకంటే చిన్న చిన్న ఎరప్షన్స్ టోటల్ బాడీలో వచ్చి even the 40% 50% surface area cover అయినా అక్కడక్కడక్కడక్కడ ఉంటున్నాయి కాబట్టి సో స్కిన్ హీలింగ్కి తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మెడిసిన్కి రెస్పాన్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయి, అంటే క్రానిసిటీ బట్టి 1 year 2 years అయితేనేమో ఈవెన్ 2 సీజన్లో టోటల్ కంప్లీట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ 5 years 6 years అయితే ఫ్యూ మోర్ మంత్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. But in case of erythrodermic psoriasis it may turn into pustular psoriasis అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్క skin patches maximum more than 5 centimeters 6 centimeters above that centimeter ఉంటాయి కాబట్టి సో హీలింగ్ అవ్వడానికి it will take time and dangerous వెరైటీలో ఇది కాబట్టి 3 years 4 years అయిన కేసెస్ కూడా ఉంటాయి. ఇలాంటి cases only 20 to 30 patches are enough to cover the total body. But అది హీలింగ్ అవ్వడానికి చాలా కష్టమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రికరింగ్ ఛాన్సెస్ కూడా ఇలాంటి కేసెస్ ఎక్కువగా ఉంటాయి. At the same time complications of సోరియాసిస్లో కూడా మనకు సోరియాటిక్ ఆర్థరైటిస్, నెయిల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఈ ఎరిథ్రోడర్మిక్ సోరియాటిక్ వేరియంట్స్లో మనం గమనించే అవకాశం ఉంటుంది. Liver will be under stress. So దీనికి కొంచెం సూపర్విజన్ ఎక్కువ తీసుకుంటూ మెడికేషన్ ఎక్కువ కాలం వాడాల్సిన అవకాశాలు ఉంటాయి. But irrespective of stage, irrespective of variety అన్ని ప్రాబ్లమ్స్కి మనకు కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. But duration of the treatment and response is different అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని ఫ్యూ మంత్స్, కొన్ని 2 సీజన్స్, కొన్ని 3 సీజన్స్ కవర్ అయిపోయి క్లియర్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అన్నిట్లో డిలే రెస్పాన్స్ అనేది మనకి ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్లో గమనిస్తామండి.
చర్మ సమస్యలు మిగతా సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో పోల్చుకుంటే ఆ మిగతా ఆరోగ్య సమస్యలు చిన్నగా ఉంటే ఏవో ఒకటి బ్రూఫిన్ వేసుకొని అలా పై అంటే సివియర్ అయ్యేదాకా వెయిట్ చేస్తారు.
అవును. అవును.
Whereas coming to skin problems అది కనిపిస్తుంటుంది, పైకి క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంటారు.
అవును. అవును.
If it is neglect చేయడం వల్ల సోరియాసిస్ వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది?
ఓకే. యాక్చువల్లీ కొంతమంది నెగ్లిజెన్స్ కానీ, కొంతమంది తెలియకుండా కానీ ఇలాంటి కండిషన్స్ అవుతూ ఉంటాయి. కొన్ని 1 or 2 eruptions ఉన్నప్పుడు మాత్రం. బట్ ఇన్ కేస్ ఆఫ్ గట్టెడ్ సోరియాసిస్లో మనకి ఇది మ్యాక్సిమం డ్యామేజ్ కాకపోవచ్చు. బట్ స్కాల్ప్ సోరియాసిస్లో కానీ, పామో ప్లాంటర్లో కానీ, లేకుంటే ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్లో సివియర్గా ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే surface area more than 60 to 70% cover అయిపోయిన డిలే ఇన్ రెస్పాన్స్ చేసింది అనుకో, లేకపోతే డిలే ఇన్ మెడిసిన్ ట్రీట్మెంట్ కనుక తీసుకున్నా, చూసింగ్ ఆఫ్ the system కూడా ప్రాపర్గా తీసుకోకున్నా కూడా లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో వాళ్ళకి ప్రాపర్ రెస్పాన్స్ కాకుండా కూడా కాంప్లికేషన్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ముఖ్యంగా ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్లో మనకి ఈ ప్రాబ్లం ఆన్ టైం తీసుకోకుండా క్రానిసిటీ ఉండి టోటల్ బాడీ ఎఫెక్ట్ అయ్యి రెస్పాండ్ కాకుండా కాంప్లికేషన్స్ అంటే పస్టులర్ సోరియాసిస్ అంటాం. So infection may spreads to the total body అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫీవర్ విత్ చిల్స్ వచ్చేసి ఇన్ఫెక్షన్ అయిపోయి సో చాలా ఇబ్బందికి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సో సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే డిఫార్మిటీస్ ఏర్పడడం, సివియర్గా జాయింట్ పెయిన్స్ రావడంతో పాటు డిఫార్మిటీస్ ఏర్పడి మనం మామూలుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ప్రాక్సిమల్ ఇంటర్ఫాలింజియల్ జాయింట్స్ ఎఫెక్ట్ అయిపోయి నాడులర్ ఫార్మేషన్ ఏ విధంగా అవుతాయో దీంట్లో డిస్టల్ ఇంటర్ఫాలింజియల్ జాయింట్స్ ఎఫెక్ట్ అయిపోయి సాసేజ్ షేప్లో సో స్వెల్లింగ్ వచ్చేసి ఫిక్స్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దానికి తోడు డిఫార్మిటీస్ అయిపోయి సివియర్గా జాయింట్ పెయిన్స్, సో మూమెంట్ అనేది ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది స్లోగా కాకుండా సడన్గా కూడా వచ్చే ఛాన్సెస్ మనం గమనిస్తూ ఉంటాం. అండ్ నెయిల్స్ ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెయిల్స్ కూడా బ్రిటిల్ కానీ పిట్టింగ్ కానీ ఎల్లో ఇష్ అయిపోయి థిక్నెస్ ఆఫ్ నెయిల్స్ అయ్యి బ్లాకిష్ నెయిల్స్ అవ్వడంతో పాటు డిఫార్మిటీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మనం గమనిస్తుంటాం. సో రికవరీకి ఇంకా డిలే అయిపోయి ఈవెన్ స్కిన్కి హీలింగ్ అనేది it will take time అయినా కూడా దానికంటే ఎక్కువ నెయిల్స్ ఇంపాక్ట్ అయితే టోటల్గా నెయిల్ బెడ్ నుంచి మళ్ళీ నార్మల్ హెల్దీ నెయిల్ రావడానికి టైం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ టైం తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికి కూడా liver is under stress. So toxicity అనేది ఎక్కువ పెరగడం వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ రావడం, మలబద్ధకం రావడం, ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా మనకు ఈ సోరియాసిస్ వెరైటీలో ఎక్కువ గమనిస్తుంటాం. సో ఎంత ఎర్లీగా దాన్ని 1 or 2 patches ఉన్నప్పుడు గమనించి నార్మల్గా కాస్మెటిక్ పరంగా కాబట్టి చాలామంది కాన్షియస్తో వస్తుంటారు. But so proper choosing of the system, correct proper medication లేకున్నా కూడా సప్రెషన్ అయిపోయి మళ్ళీ టోటల్గా బాడీకి అగ్రెషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా మనం గమనిస్తుంటాం. సో షార్ట్ కట్ మెథడ్స్ వెళ్లకుండా ప్రాపర్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కనుక చూస్ చేసుకొని ఎంత ఎర్లీగా దాన్ని డయాగ్నోసిస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, డిజీజ్ ప్రోగ్రెస్ లేకుండా, కంట్రోల్ అయిపోయి కరెక్షన్ అయిపోయి, అంటే ఇలాంటి కాంప్లికేషన్స్ లేకుండా. సో అక్కడ కూడా మనకు జీసీఎస్ మెథడ్లో ఉన్న హోమియో చికిత్స the maximum benefits పొందే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇచ్చే మెడికేషన్ ఒకసారి మీరు ఎంటర్ అయినప్పుడు ఏ విధంగా అయితే ప్యాచెస్ ఉంటే అక్కడ వరకు స్టాప్ అయిపోయి పెథలాజికల్లీ కంట్రోల్ అయిపోయి కంప్లీట్గా రివర్స్ అవ్వడంతో పాటు హీలింగ్ అయ్యే ప్రాసెస్ ఎక్కువగా గమనిస్తూ ఉంటాం without any side effects. And ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా ఉండవు. సో పస్టులర్ వెరైటీకి వెళ్ళే అవకాశాలు ఉండవు, డిజీజ్ ప్రోగ్రెస్ కాదు, అండ్ ఆర్థరైటిస్ రాకుండా, నెయిల్ పిట్టింగ్ లేకుండా, నెయిల్ డ్యామేజ్ లేకుండా కూడా కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లివర్ డ్యామేజ్ లేకుండా కూడా మనం చూసుకోవచ్చు. సో ఇది గట్టేటైతే తొందరగా హీలింగ్ కూడా తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఏ సోరియాసిస్ అయినా మనకు 2 seasons compulsory we have to wait and watch. ఎందుకంటే మనకు remission period and recurring period అనేది గమనిస్తూ ఉంటాం. సో ఇది వింటర్లో మనకు రికరెన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఈవెన్ కొంతమందికి సమ్మర్లో విత్ మెడికేషన్ అయినా వితౌట్ మెడికేషన్లో రెమిషన్ పీరియడ్ అంటే ఎక్కువ కనపడదు. సో అన్లెస్ అంటే క్రానిసిటీ అయ్యేంత వరకు. సో వింటర్ సమ్మర్లో తగ్గగానే తగ్గిందని అనుకోకూడదు. But compulsory we have to wait and watch 2 winters. అయ్యి టోటల్గా హీల్ అయిపోయింది అనుకోండి with clearance of the patch. ఇప్పుడు మనకి ఇచ్చే మెడికేషన్తో పాటు టోటల్ స్కేలింగ్తో థిక్నెస్తో పాటు డీప్ క్రాక్స్ కూడా తగ్గిపోయి స్కిన్ టోన్లో కూడా కలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకసారి స్కిన్ టోన్లో కలిసిపోతే it won't come back again. So ఆ విధంగా ఇచ్చింగ్ స్కేలింగ్ తొందరగా తగ్గినా కూడా స్కిన్ టోన్లో కలిసి ఒక ట్రీట్మెంట్ వాడితే it won't come back again. So దానికి మనకి ఈజీగా 2 సీజన్స్ పట్టే ఛాన్సెస్ ఉంటాయి డిపెండింగ్ అపాన్ క్రానిసిటీ. ఎరిథ్రోడర్మిక్ అయితే 3 సీజన్స్ పట్టిన కేసెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే total surface area biggest patches వండుకుంటూ స్లోగా హీల్ అవుతూ రికరెన్స్ లేకుండా ఉండడానికి ఎక్కువ కాలం వాడాల్సిన అవకాశాలు ఉంటాయి. But once you enter into the medication of the Homeocare International అయితే డిజీజ్ ప్రోగ్రెస్ అనేది కంట్రోల్ అయిపోయి కరెక్షన్ అయిపోయి నాన్ రికరెన్స్ కిందకి చూసుకోవచ్చు. ఇలాంటి కేసెస్ వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ లేకుండా మనకు more than 80 to 90% success rates ఉన్నాయండి.
ఓకే, బొల్లి మచ్చలకి ఏ విధంగా ఉంటుందంట ట్రీట్మెంట్?
యాక్చువల్గా డెర్మటోమ్స్ ఉంటుండే బొల్లి మచ్చలకి 1 or 2 patches ఉంటే కనుక తొందరగా హీల్ అయ్యే ఛాన్స్ అంటే ఫ్యూ మంత్స్లో టోటల్గా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. న్యూ ప్యాచెస్ అనేది రాకుండా డాట్ డాట్ వచ్చి పిగ్మెంటేషన్ ప్రొడక్షన్ అయిపోయి నార్మల్గా అయిన కండిషన్స్ ఉంటాయి. సో ఈవెన్ the hair కూడా మనకు నార్మల్ కలర్ వచ్చిన కేసెస్ కూడా ఉంటాయి. But more than 50% to 60 surface percent area కనుక ఎఫెక్ట్ అయితే కనుక it will take time, 1 year, 2 years, 3 years కూడా పట్టే అవకాశాలు ఉంటాయండి. So initial it will come to the pinkish వచ్చేసి అక్కడక్కడ బ్రౌనిష్ స్పాట్స్ వచ్చుకుంటూ టోటల్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఒకసారి అంటే కొద్దిగా వాడే డైట్ కూడా వీళ్ళకి రిస్ట్రిక్షన్ చేయాల్సిన అవకాశం, not for the medicines, for the problem ఉన్న వాళ్ళకి వీళ్ళకి సిట్రస్ ఫ్రూట్స్ అనేది కొద్దిగా అవాయిడ్ చేయాలి. పులుపు పదార్థాలు అవాయిడ్ చేస్తేనే They will respond very fastly. Otherwise disease triggering condition కాబట్టి అది అవాయిడ్ చేసుకుంటే మెడిసిన్ కనుక వాడితే ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటే టోటల్ రికరెన్స్ లేకుండా కరెక్షన్ అయిపోయి without any side effects, extra topical applications and ఎక్స్టర్నల్తో పాటు ఇంటర్నల్ మెడికేషన్ కూడా ఇస్తాం కాబట్టి so non steroidal and without any side effects లేకుండా కంప్లీట్గా స్కిన్ టోన్లో కలిసినట్టు ప్యాచెస్ రికవర్ అవుతాయండి.
ఈ బొల్లి మచ్చలు అనేది ఎక్కువగా అంటే పిగ్మెంటేషన్ లాంటివి బ్లాక్ అండ్ వైట్ వచ్చినప్పుడు చాలామంది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోనవుతున్నారు.
అవును. అవును.
వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇంకా సివియర్గా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
స్టెరాయిడ్స్ అవి కూడా వాడుతూ ఉంటారు తగ్గడానికి.
అవును. అవును. అవును.
అది వాడిన తర్వాత మీ దగ్గర వచ్చిన వాళ్ళు ఉన్నారే?
సో చాలామంది ఇనీషియల్గా they will start with అది ఇన్స్టాంట్గా రిలీఫ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి అవన్నీ ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెడుతూ ఉంటారు. దానివల్ల ఇంకా స్కిన్ సెన్సిటివిటీ ఎక్కువగా పెరిగిపోయి కార్సినోజన్ రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, క్యాన్సరస్ కండిషన్స్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. నవడేస్ ఎక్కువ స్కిన్ క్యాన్సర్కి రీజన్ ఎక్కువ కార్టికోస్టిరాయిడ్ ఎక్స్టర్నల్ టాపికల్ అప్లికేషన్ పెంచడం వల్లనే, వాడడం వల్లనే. సో అండ్ డిజీజ్ ప్రోగ్రెస్ కూడా అవుతుంది. అక్కడ కాకుండా పక్కన ప్యాచెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మానేయగానే మళ్ళీ రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా వాడి వస్తూ ఉంటారు. సో ఎంత మనం చెప్పినా కూడా ఇలాంటి కాస్మెటిక్ పరంగా కానీ లేకపోతే కాన్షియస్నెస్ వల్ల కానీ ఇలా కేసెస్ జరుగుతూ ఉంటాయి. బట్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని వస్తే మీకు ఫ్యూ డేస్లో అంటే డిజీజ్ పెథాలజీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మళ్ళీ రికరెన్స్ లేకుండా ఉంటే సేఫ్ జోన్లో ఉండి అలాంటి క్యాన్సరస్ కండిషన్ లేకుండానే మెడికేషన్ తీసుకోవచ్చండి. బట్ ఇనీషియల్ కొద్దిగా ఓపిక పడితే end of the period they will benefit maximum stretch. And one more thing, nowadays అన్ని డిజార్డర్స్ లాగానే ఇవి ఒక డిజార్డరే కాబట్టి these are purely non contagious కాబట్టి చాలామందికి skin effect even though heart problem కానీ క్యాన్సర్ వచ్చినా కానీ కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు. ఎందుకంటే నలుగురికి వాళ్ళు చెప్తేనే ప్రాబ్లం తెలుస్తుంది. But in case of skin they feel more కన్సర్న్గా, ఎందుకంటే సో నలుగురు చెప్పకుండా తెలుస్తుంది కాబట్టి ఎక్కువ సైకలాజికల్ డిస్టర్బ్ అయిన కేసెస్ కూడా ఉంటాయి. సో ఇలాంటి కేసెస్లో కూడా మనకు these are all psychosomatic disorders. ఇక్కడ కూడా మనకు హోమియోపతిక్ అప్రోచ్ ఉంటుంది కాబట్టి so what will think in mind, దాన్ని బట్టి డిజీజ్ ప్రోగ్రెస్ కాకుండా సైకోసోమాటిక్ బేస్ మీద జీసీఎస్ మెథడ్లో మనం మెడిసిన్స్ పెడతాం కాబట్టి ప్రోగ్రెస్ లేకుండా కంట్రోల్ అయిపోయి కరెక్షన్ అయిపోయి రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So my suggestion is don't go with the short cut methods. So మనకి ఇంకా ప్రాబ్లం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి తప్ప ఇంకా డిజీజ్కి రెస్పాన్స్కి డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి అలాంటి షార్ట్ కట్ మెథడ్స్ వెళ్ళకుండా, అందుకనే చెప్పాను choosing of the system of medication is also very much important. ఎంత ఎర్లీ స్టేజ్లో దాన్ని ప్రాపర్గా మనము మెడిసిన్ ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే అంత మ్యాక్సిమం బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉంటాయండి.
అసలు స్కిన్ డిజీజెస్ అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? బ్రీఫ్గా చెప్పండి.
ఎస్, యాక్చువల్గా మనకి స్కిన్ హెల్దీ స్కిన్ రావాలంటే డ్రై స్కిన్ లేకుండా, ఇందాక చెప్పే కాల్స్ డ్రై స్కిన్ లేకుండా ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం, వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం, హెల్దీ డైట్ కనుక మెయింటైన్ చేసి చేయడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా మనం చూసుకోవచ్చు. ఆల్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకున్న, జ్యూసీ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా స్కిన్ నరిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎక్కువ సన్ ఎక్స్పోజర్, ముఖ్యంగా మనకి పీక్ లెవెల్ ఎప్పుడు ఉంటుంది, మన 12 to 3 o'clock అలాంటి టైంలో అవాయిడ్ చేయడం. ఎర్లీ మార్నింగ్ సన్ ఎక్స్పోజర్లో ఇబ్బంది ఉంది, బట్ 12 to 3 అయితే రేడియేషన్ ఉంటుంది కాబట్టి they need to avoid. Mild sunscreen lotions పెట్టుకోవడం వల్ల కూడా skin tone they can maintain, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా చూసుకోవచ్చు.
రైట్ అండి. అంటే స్కిన్ డిజీజెస్ రాకుండా చూసుకోవాలంటే హెల్దీ డైట్ ఫాలో కావాలి.
Yes.
అట్ the same time ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అన్నారు కాబట్టి ఇది కూడా అంటే వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
Yes. Yes.
Thank you so much doctor Kavitha గారు. స్కిన్ గురించి, సోరియాసిస్ గురించి, విటిలిగో గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.